జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకో, కాటు వేసే పామునైనా నమ్మచ్చునేమో కానీ ఊసరవెల్లిలా రంగులు మార్చే మనుషులను మాత్రం నమ్మకూడదు. జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది అంతా మన మంచికే అనుకో. అంతకు మించిన మనశ్శాంతి ఈ భూప్రపంచంలో ఇంకెక్కడ దొరకదు. అవసరమని వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరాక ఆడుకుంటారు. నాకు అంతా తెలుసు అని ఎప్పుడు అనుకోకు. నాకు ఏమీ తెలియదు అని కూడా ఎప్పుడు అనుకోకు. నాకు కొంత మాత్రమే తెలుసు అని అనుకో. అప్పుడే జీవితంలో ఏదైనా సాధిస్తావు. తృప్తి పేదవారిని కూడా ఆనందంగా ఉంచుతుంది. అసంతృప్తి ధనవంతుడిని కూడా మనశ్శాంతి లేకుండా చేస్తుంది. నడక నేర్పిన నాన్న, మాట నేర్పిన అమ్మ, తోడుగా ఉన్న అన్న, నీడలా నడిచిన స్నేహితులు, దేవుడిచ్చిన కానుకలు దూరం చేసుకోకండి. సాధించాలి అనే నిర్ణయం, సాధిస్తా అనే నమ్మకం, సాధించేదాకా పోరాటం, ఇవి చాలు విజయం సాధించడానికి. జీవితంలో అహంకారం పడకండి. ఎందుకంటే విధి ఎప్పుడు మారుతూనే ఉంటుంది. అద్దం అదే ఉంటుంది, కానీ అందులో కనిపించే చిత్రం మాత్రం మారుతూనే ఉంటుంది. స్థాయికి మించి ఆలోచించవచ్చు, కానీ స్థాయిని మించిన ఖర్చు మాత్రం చేయకు. కష్టం వచ్చినా రోగం వచ్చినా మన వైపు కన్నెత్తి కూడా చూడదు ఈ సమాజం, గుర్తుపెట్టుకో. కష్టాలు రావడం కూడా మంచిదే. కష్టాలు వస్తేనే కదా మన కన్నీళ్లు తుడవడానికి ఎవరు ఉన్నారో తెలుస్తుంది. అందరూ నా వాళ్ళే అని భావిస్తూ బ్రతకవద్దు. అవసరం తీరాక నా వాళ్ళు అని అన్నవాళ్లే నువ్వెవరు అని అంటారు. ఇది జీవిత సత్యం. జీవితంలో ఎవరి కోసమైనా బ్రతకాలి అనుకుంటే ఈ ప్రపంచానికి అందంగా కనిపించే వాళ్ళ కోసం కాదు, మీ ప్రపంచాన్ని అందంగా మార్చే వాళ్ళ కోసం బ్రతకండి. జీవితానికి లక్ష్యం ఉండడం మాత్రమే కాదు, ఆ లక్ష్యాన్ని సాధ్యమైనంత త్వరగా సాధించే వ్యూహం కూడా ఉండాలి. వెనక్కి తగ్గిన సింహం, వెనక్కి లాగిన బాణం, వెనక్కి వెళ్ళిన కెరటం. వెనక్కి అనేది కొన్నిసార్లు ముందుకు రావడానికే, విధ్వంసం సృష్టించడానికే. ఒక వ్యక్తి జీవితంలోని ఆనందం అనేది అతను చేసే ఆలోచనల్లోని నాణ్యతను బట్టి ఉంటుంది. స్వార్థంతో కళ్ళు మూసుకుపోయిన వాడికి మంచి చేసిన చివరకు చెడులాగానే కనిపిస్తుంది. మనుషుల స్వభావం రెండు రకాలు మాత్రమే. అవసరమైనప్పుడు తేనెలా తియ్యగా మాట్లాడతారు. అవసరం తీరినప్పుడు తేలులా కొట్టి మాట్లాడతారు.
దూరంగా ఉన్న వారిని దగ్గర చేసే శక్తి, దగ్గరగా ఉన్న వారిని దూరం చేసే శక్తి ఒక్క నోటి మాటకే ఉంది. అది కత్తి కంటే పదునైనది, అమృతం కన్నా తీయనైనది. ఎకరాలెకరాలుగా భూమిని కొంటున్న మనిషిని చూసి శ్మశానం నవ్వింది. నిన్ను కొనబోయేది నేనేనని, నీకు ఇవ్వబోయేది ఆరడుగులేనని. జీవితం ప్రశాంతంగా ఉండాలంటే రెండే దారులు. మన సమస్యలను ఇతరులకు చెప్పకూడదు, ఇతరుల సమస్యల్లో మనం తలదూర్చకూడదు. విషం పనిచేసినంత వేగంగా ఔషధం పనిచేయదు. అబద్ధాన్ని నమ్మినంత వేగంగా జనం నిజాన్ని నమ్మరు. పగ ప్రతీకారం తీర్చుకోవాలని ఎన్నడూ అనుకోకు, ఎందుకంటే కుళ్ళిన పండ్లు తానంతటా రాలిపోతాయి. కారణం లేని కోపం, బాధ్యత లేని యవ్వనం, గౌరవం లేని బంధం, అలంకారంతో వచ్చే అందం శాశ్వతంగా ఉండవు. ఒకే ఒక్క రోజు బ్రతికే పువ్వే తల ఊపుతూ విరబూసి నవ్వుతూ ఉంటే నూరేళ్ళు బ్రతికే మనం చిరునవ్వుతో బ్రతకలేమా? బ్రతికేద్దాం నేస్తమా, ఉన్నది ఒక్కటే జీవితం. జీవితం ఒక అవకాశం అయితే దాన్ని వదలకండి. బాధ్యత అయితే నెరవేర్చండి. ఆశయమైతే సాధించండి. శోకమైతే తట్టుకోండి. పోరాటమైతే జయించండి. పయనమైతే సాగిపోండి. కాలం మనకు విజయాన్ని ఇవ్వదు, కేవలం అవకాశాలను మాత్రమే ఇస్తుంది. వాటిని ఎలా అందిపుచ్చుకొని సద్వినియోగం చేసుకుంటావు అనే దానిపైనే భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అవసరం ఉన్నప్పుడే పలకరిస్తున్నారని ఎవరి గురించి బాధపడకు. వాళ్ళు చీకట్లో ఉన్నప్పుడే వెలుగులా నువ్వు గుర్తుకు వస్తావని సంతోషించు. కష్టపడే దాంట్లో నీ గౌరవం ఉంటుంది, మోసం చేసే దాంట్లో నీ పతనం ఉంటుంది. మనం నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు నటించాల్సిన అవసరం లేదు. తోటి వారికి కష్టం వస్తే తేలికగా మాట్లాడకండి. రేపు అదే కష్టం మీ తలుపు తట్టే అవకాశం ఉంది. ఎందుకంటే కాలానికి ప్రతి ఒక్కరిని ఒకే స్థాయిలో నిలబెట్టే శక్తి ఉంది. ధర్మం ఎటువైపు ఉంటే అటువైపే విజయం ఉంటుంది. ధర్మానికి ఆపద ఎక్కువ, అడుగడుగున కష్టాలు ఉంటాయి. ఎన్ని కష్టాలు ఎదురైనా అంతిమంగా ధర్మమే గెలుస్తుంది.
వేసవిలో సూర్యుడిని తిట్టుకున్న వాళ్ళే శీతాకాలంలో ఆయన రాక కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఇవాళ మనల్ని కాదన్న వాళ్ళే రేపటి రోజున మనల్ని వెతుక్కుంటూ వస్తారు. మధ్యతరగతి కుటుంబాలలో లైఫ్ అసలు బోరు కొట్టదు. ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక సమస్య, సమస్యలతో జీవితం సగం ముగుస్తుంది. వంద అబద్ధాలు ఆడి సంపాదించిన లక్షల కంటే ఎవరికీ అన్యాయం చేయకుండా సంపాదించిన రూపాయి ఇచ్చే తృప్తి చాలా గొప్పది. జీవితంలో మనం ఎంత సంపాదించినా అమ్మానాన్నల ప్రేమ కంటే ఈ ప్రపంచంలో గొప్ప ఆస్తి లేదు. అది ఉన్నవాడే నిజమైన ధనవంతుడు. బరువులు మోసేవాడి కంటే బాధ్యత తెలిసిన వాడే గొప్పవాడు. డబ్బు ఉన్నవాడి కంటే మర్యాద తెలిసిన వాడే గొప్పవాడు. పది తరాల పేదరికాన్ని ఒకే తరంలో మార్చగలిగే శక్తి దేనికైనా ఉంది అంటే అది విద్యకు మాత్రమే. ప్రపంచంలో అతి ఖరీదైన వస్తువు నమ్మకం. సంపాదించుకోవడానికి సంవత్సరాలు పడుతుంది, పోగొట్టుకోవడానికి సెకండ్ సమయం చాలు.